ఇది చూడండి ఎంత మంచి ఉంది ఫ్యాబ్రిక్. పన్నా చూడండి ఎంత పెద్ద ఉంది. కేవలం వంద రూపాయల్లో వస్తుంది ఇది ఫ్యాబ్రిక్. కలర్స్ అయితే చాలా మంచి ఉంది, డిజైన్స్ కూడా ఉంది దీనిలో చూడవచ్చు మీరు. కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది, కేవలం ఆఫర్లో. కేవలం నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. ఇది చూడండి, బట్ట అయితే చాలా మెత్తగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి ఫ్యాబ్రిక్. ప్యూర్ టిష్యూ పైన ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే చూడవచ్చు మీరు. ఇది మెత్తగా ఉంటాయి, క్వాలిటీ అయితే అదిరిపోయింది క్వాలిటీ ఉంటాయి చూడవచ్చు మీరు. చాలా మంచి డిజైన్ ఉంది, సూపర్ హిట్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, నెక్స్ట్ అయితే షుగర్ బీడ్స్లో కూడా వచ్చింది, చాలా మంచి కలెక్షన్ ఉంది. అటు పెద్ద పన్న, ఇది sarees కి తీసుకోవచ్చు, ఫ్రాక్కి తీసుకోవచ్చు. కేవలం వంద రూపాయల మీటర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. పొజిషన్ పైన మల్టీ, కేవలం టూ హండ్రెడ్ రూపీస్. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది. Chinon with position work with sequence, pure viscose georgette, కేవలం ఎనభై రూపాయల metre, just eighty rupees metre. దీనిలో కలర్స్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. Hello everyone, welcome to my shop Madina Fabric. ఈరోజు చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి కలెక్షన్ తీసుకొని తీసుకొచ్చున్న ఆషాఢం సేల్లో చూస్తున్నారు కదా. ఫిఫ్టీ పర్సెంట్ ఇంటార్ స్టాక్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ బుక్ చేయండి. మా షాప్ అడ్రస్ ఉంది ఉర్దూ గల్లీ, J T tower, upper ground, shop number. Video అయితే లాస్ట్ వరకు చూడండి మీరు. ధమాకా ధమాకా ఫ్యాబ్రిక్ ఇస్తున్న ఆషాఢం సేల్లో ఎంటైర్ స్టాక్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, నెట్ పైన హెవీ వర్క్ తీసుకోవచ్చునా మీ ముందుకు. ఇది చూస్తున్నారు కదా, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్ తీసుకోవచ్చునా. చూడండి ఎంత కావాలి ఎంత తీసుకోండి, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్. ఇది చూడండి, ఒక ఓపెన్ చేసి కూడా చూపిస్తా. ఇది చూడండి, కేవలం ఫార్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. ఎవరైనా షాప్ ఉంది, లేకుంటే బుటీక్ ఉంది, కొత్త business స్టార్ట్ చేస్తున్నారైతే ఒకసారి ఖచ్చితంగా మాది షాప్ విజిట్ చేయండి. మీకు న్యూ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. ఇది చూడండి కదా, ఇది సేల్ డేట్ అయితే ఇప్పుడు వీడియో రిలీజ్ అయిన అప్పటి నుంచి ఆషాఢం మాసం వరకు ఉంటాయి. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, కేవలం యాభై రూపాయల మీటర్లో వస్తుంది. ఇది చూడండి, సారీ యాభై కాదు, forty rupees metre, just forty rupees metre. ఇది స్టాక్ చూస్తున్నారు కదా, ఇంత స్టాకే ఉంది. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి. ఇంకా ఏంటి అంటే కొంచెం హెవీలో ఉంటే ఇది చూడండి, కేవలం వంద రూపాయలు బీడ్స్ వర్క్. ఇది sarees కి తీసుకోవచ్చు, ఫ్రాక్కి తీసుకోవచ్చు. ఇది చూడండి, కేవలం వంద రూపాయల మీటర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్స్ కూడా ఉంది దీనిలో. ఇది చూడండి, కేవలం వంద రూపాయల్లో వస్తుంది ఇది. కొంచెం హెవీ హెవీ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఆఫర్లో ఇస్తున్నా ఇది. ఇది చూడండి, ఇది ఫర్ ఫ్యాబ్రిక్. ఇది సిక్స్ సెవెన్ హండ్రెడ్ మీటర్ ఉంటాయి. కేవలం వంద రూపాయల మీటర్లో ఇస్తున్నా, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇది చూడండి ఎంత మంచి ఉంది ఫ్యాబ్రిక్. పన్నా చూడండి ఎంత పెద్ద ఉంది. కేవలం వంద రూపాయల్లో వస్తుంది ఇది ఫ్యాబ్రిక్. దీనిలో కూడా కలర్స్ ఉంది. అండ్ వెల్వెట్ తీసుకుంటే కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. చూడండి వెల్వెట్ చూడండి ఎంత హెవీ డిజైన్ ఉంది. కేవలం రెండు వందల రూపాయల మీటర్ ఉంది. చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇది చూడండి జార్జెట్ పైన చికెన్ కర్రీ, కేవలం వంద రూపాయలు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇది చూడండి కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంది. ఇగో ఇది చూస్తున్నారు కదా, కేవలం వంద రూపాయలు. ఇది చూడండి వెరైటీ అయితే చాలా ఉంది. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఏమైనా నచ్చితే వాట్సాప్లో బుక్ చేసుకోండి. ఇది చూడండి చాలా కలెక్షన్ అయితే అద్రిపోయింది కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, క్రంచీ పైన బూటీ ఉంటాయి. ఇది కేవలం నూట యాభై రూపాయల మీటర్ ఉంటాయి. ఇది చూడండి బట్ట అయితే చాలా మెత్తగా ఉండి చాలా మంచిగా ఉంటాయి ఫ్యాబ్రిక్. కలర్స్ కూడా చూడవచ్చు, దీనిలో ఇంత కలర్స్ ఉంది. కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంది మా దగ్గర. నెక్స్ట్ ఇది చూడండి, క్రంచీ పైన beads work, hand work line lines వస్తుంది. ఇది చూడండి క్వాలిటీ డిజైన్ చూడండి ఎంత బాగుంది. కేవలం త్రీ హండ్రెడ్ మీటర్లో వస్తుంది ఇది. Just three hundred rupees meter ఉంది. దీనిలో కూడా కలర్స్ ఉంది, ఇక్కడ కూడా ఉంది చూడవచ్చు. కలర్స్ డిజైన్స్ అయితే అన్నీలో దొరికేస్తాయి. నెక్స్ట్ ఇది చూడండి, ప్యూర్ టిష్యూ పైన ఉంటాయి. ఇది టిష్యూ పైన బూటీస్ వస్తాయి. ఇది ప్యూర్ టిష్యూ పైన కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి కలర్స్ కూడా ఉంది దీనిలో, డిజైన్స్ కూడా వేరే వేరే ఉంది. దీనిలో ఇది ఒకటి డిజైన్ ఉంది, ఇది కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి ప్యూర్ టిష్యూ పైన ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు మీరు. ఇది మెత్తగా ఉంటాయి, క్వాలిటీ అయితే అద్రిపోయింది క్వాలిటీ ఉంటాయి చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇది చూడండి, పైతానీ కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ రజ్వాళి. ఇది చూడండి రజ్వాళి బనారస్ కేవలం two hundred rupees meter. Colours అయితే చాలా మంచి ఉంది, డిజైన్స్ కూడా ఉంది దీనిలో చూడవచ్చు మీరు. కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది కేవలం ఆఫర్లో. నెక్స్ట్ అయితే బనారస్ చూడండి, ఇది రెండు వందల యాభై మూడు వందల మీటర్ ఉంటాయి, కేవలం వంద రూపాయల మీటర్ వస్తుంది ఇది. Just for hundred rupees meter Ashadham మాసం ఆఫర్లో చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా ఏంటి అంటే ఇప్పుడు పైతానీ అయితే చాలా రన్నింగ్ ఉంది. ఆర్గంజా చూపిస్తా, ఆర్గంజా చూడండి, బయట వంద రూపాయలు ఎనభై రూపాయలు ఉంది, కేవలం మీకు ఫార్టీ రూపీస్ మీటర్ ఇస్తా.
జస్ట్ ఫార్టీ రూపీస్ మీటర్ ఆఫర్లో. బల్క్లో తీసుకోవాలి, ఎంత కావాలి ఎంత తీసుకోవాలి. ఎవరైనా షాప్ ఉంది లేకుంటే బుటీక్ ఉంది అయితే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి, వెరైటీ చూసి తీసుకోండి మీరు. లేకుంటే మా వ్యూవర్స్కి ఇంకోటి ఫెసిలిటీ ఏముంటే అయితే మీరు ఎక్కడైనా ఉంటారు, యూఎస్లో ఉంటారు, ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు, ఇండియాలో వరల్డ్ వైడ్ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నా. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చేస్తున్నా. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ ముందుకు పే చేయాలి, తర్వాత కొరియర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇది చూస్తున్నారు కదా, రజ్వాళీ పైన హెవీ డిజైన్. దీనిలో కూడా కలర్స్ చాలా మంచిగా ఉంది. కేవలం రెండు వందల యాభై రూపాయల మీటర్లో వస్తుంది ఈ డిజైన్ అయితే. చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, పొజిషన్ వర్క్ ఉంటాయి. ఇది పొజిషన్ పైన మల్టీ, కేవలం టూ హండ్రెడ్ రూపీస్. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది. Chinon with position work with sequence, కేవలం రెండు వందల రూపాయల మీటర్. చూడండి దీనిలో కూడా డిజైన్స్ కూడా చాలా ఉంది, కేవలం టూ హండ్రెడ్. ఈ డిజైన్ చూడండి, హైలైట్ డిజైన్ ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది డిజైన్ ఇది, చూస్తున్నారు కదా, కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది. ఇంత రకాలైతే చాలా ఉంది. ఇది చూస్తున్నారు కదా, డోలా కూడా ఉంది. డోలా కూడా కేవలం టూ హండ్రెడ్లో ఇస్తున్నా మీటర్. ప్యూర్ డోలా ఉంటాయి. ఇది చూడండి, కేవలం రెండు వందల మీటర్ ఉంటాయి. కలర్స్ కూడా చాలా మంచి ఉంది దీనిలో, మీరు చూసుకోవచ్చు. కలర్స్ బట్ట అయితే చాలా బాగుంది. ఇది చూడండి బట్ట ఎలా ఉంది. ఇది చూడండి, ప్యూర్ డోలా పైన కేవలం టూ హండ్రెడ్. డిజైన్ అయితే అద్రిపోయింది, డిజైన్స్ ఉంది, కలర్స్ కూడా చాలా మంచి ఉంది దీనిలో. మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు ఎక్కువ అయితే పైతానీ నడుస్తుంది కదా, Paithani four fifty five hundred అలా ఉంది బయట. కేవలం ఆఫర్ ప్రైస్లో టూ హండ్రెడ్లో ఇస్తున్నా జస్ట్. ఇది చూస్తున్నారు కదా, కేవలం టూ హండ్రెడ్. డిజైన్ అయితే అద్రిపోయింది, డిజైన్ ఉంది, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది. లో డిజైన్స్ అయితే మా దగ్గర పది డిజైన్స్ ఉంది. కలర్స్ అయితే అన్ని మీద కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇవి అన్ని పైతానీ డిజైన్స్ ఉంది. కేవలం రెండు వందల్లో వస్తుంది ఆషాఢం మాసం ఆఫర్లో. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుంది. డిజైన్స్ అయితే చాలా ఉంది పైతానీలో. ఇది చూస్తున్నారు కదా, సెల్ఫ్ బార్డర్లో కావాలి అయితే సెల్ఫ్లో కూడా ఉంది. ఇది చూడండి, ప్యూర్ టిష్యూ పైన కేవలం రెండు వందలు.
డిజైన్స్ కలర్స్ అయితే ఇంకా దొరికేస్తాయి. అన్నీ చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది, అందుకే చూపిస్తలేరు. నెక్స్ట్ కలంకారీ అయితే బాగా ట్రెండింగ్ ఇప్పుడు, హిట్ డిజైన్స్ ఉంది మా దగ్గర. కేవలం మూడు వందల్లో ఉంది. బయట సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఎంత మంచి ఉంది డిజైన్. డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది డిజైన్ ఉంది. ఇది కేవలం త్రీ హండ్రెడ్లో వస్తుంది. మా దగ్గర పది డిజైన్స్ ఉంది కలంకారీలో. ఇది చూడండి ఎంత బాగుంది కావుది డిజైన్, కేవలం మూడు వందలు. చూస్తున్నారు కదా, అన్నీలో కలర్స్ కూడా దొరికేస్తాయి. కలర్ డిజైన్స్ అయితే చాలా దొరికేస్తాయి మా దగ్గర. ఇది చూడండి, డిజైన్స్ అయితే పది డిజైన్ ఉంది. పది డిజైన్లో ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, కేవలం మూడు వందలు. ఇది చూడండి డిజైన్స్, అన్ని డిజైన్స్ చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది, అందుకే కొంచెం కొంచెమే చూపిస్తున్నారు. ఇది చూడండి, కేవలం మూడు వందల్లో వస్తుంది. కొంచెం హెవీ డిజైన్లో కావాలి అంటే హెవీలో కూడా దొరికేస్తాయి, అవి కూడా కేవలం మూడు వందలు. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి చాలా మంచి డిజైన్ ఉంది, సూపర్ హిట్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, నెక్స్ట్ అయితే షుగర్ బీడ్స్లో కూడా వచ్చింది, చాలా మంచి కలెక్షన్ ఉంది. అటు పెద్ద పన్నా కేవలం టూ హండ్రెడ్. పన్నా చూడండి, జస్ట్ టూ హండ్రెడ్లో వస్తుంది. కలర్స్ కూడా ఉంది డిజైన్స్లో, ఇది చూస్తున్నారు కదా, కలర్స్ కూడా ఉంది. డిజైన్స్ అయితే చాలా మంచిగా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, టిష్యూ పైన ఆల్ ఓవర్, ప్యూర్ టిష్యూ పైన ఆల్ ఓవర్ ఉంటాయి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉంది దీనిలో. కేవలం త్రీ ఫిఫ్టీ మీటర్లో వస్తుంది ఇది. ఇది చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూస్తున్నారు కదా, ప్యూర్ టిష్యూ పైన విత్ కోటింగ్ వర్క్ ఉంది, చాలా అదిరిపోయింది డిజైన్స్ ఉంది. కలర్స్ కూడా ఇంకా కలర్స్ కూడా దొరికేస్తాయి దీనిలో. నెక్స్ట్ ఇది చూడండి, టిష్యూ పైన ఉంటాయి. టిష్యూ పైన హెవీ బార్డర్ వర్క్, కేవలం రెండు వందల యాభై రూపాయల మీటర్. కలర్స్ కూడా చూడవచ్చు మీరు, కలర్స్ కూడా ఉంది దీనిలో, చాలా మంచి కలర్స్ ఉంది. ఇట్లానే స్టాక్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు తొందరగా తొందరగా ఈ ఆఫర్ది బెనిఫిట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది చూడండి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ ఉంది. ఇది ప్యూర్ విస్కోస్ జార్జెట్ కేవలం ఎనభై రూపాయల metre, just eighty rupees metre. దీనిలో కలర్స్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. కలర్ డిజైన్స్ అయితే చాలా దొరికేస్తాయి, చూస్తున్నారు కదా, కేవలం ఎయిటీ రూపీస్ మీటర్. నెక్స్ట్ ఇది చూడండి, నెట్ పైన సిప్లీ వర్క్ ఉంటాయి. ఇది ఇది చూడండి, రెండు సైడ్ కట్ వర్క్ వస్తాయి. ఇది కూడా ఆఫర్లో వస్తుంది, కేవలం నూట యాభై రూపాయల మీటర్, వన్ ఫిఫ్టీ. ఇది చూడండి, రెండు సైడ్ కట్ వర్క్ బార్డర్ వస్తాయి. అండ్ నెట్ అయితే చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. దీనిలో కలర్స్ కూడా పది కలర్స్ దొరికేస్తాయి, చాలా హెవీ ఐటమ్ ఉంది. నెక్స్ట్ నక్లవీ వర్క్ చూడండి, ఇది నాలుగు వందలు ఐదు వందల యాభై మీటర్ ఉంది, కేవలం రెండు వందల మీటర్లో వస్తుంది ఆఫర్లో. లక్నవీ వర్క్స్ చూడండి, చాలా మంచి ఉంది ఇది. నీకు చున్నీస్ కూడా దొరికేస్తాయి ఈ మోడల్లో, చాలా మంచి ఐటమ్ ఉంది. దీనిలో కూడా కలర్స్ దొరికేస్తాయి, డిజైన్ దొరికేస్తాయి. నెక్స్ట్ ఇది చూడండి, వైట్ పైన వైట్ వర్క్ ఉంటాయి. ఈ డిజైన్ అయితే చాలా సూపర్ హిట్ ఉంది. ఇది కూడా కేవలం రెండు వందల్లో వస్తుంది చూడండి, just two hundred rupees meter. Colours అయితే అన్నీలో దొరికేస్తాయి లక్నవీలో. నెక్స్ట్ ఇది చూడండి, క్రిస్టల్ డిజైన్, క్రిస్టల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది టూ టోన్ వర్క్ ఉంటాయి, ఒకటి వైట్ అండ్ బ్లాక్ వర్క్. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇప్పుడు సూపర్ హిట్ డిజైన్ ఉంది, కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది మీటర్. కలర్స్ చూడుకోవచ్చు మీరు, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది ఇక్కడ. చాలా స్టాక్ అయితే ఎదిరిపోయింది, స్టాక్ వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, జిగ్జాగ్ లైన్స్ విత్ సీక్వెన్స్, చాలా మంచి డిజైన్ ఉంది ఇది కూడా. ఇది చూడండి, పెద్ద అయితే చూసుకోవచ్చు, పెద్ద పన్నా ఉంటాయి. క్వాలిటీ అయితే నో కాంప్రమైజ్, సాఫ్ట్ నెట్ ఉంటాయి. కేవలం రెండు వందల్లో ఇస్తున్నా ఇది కూడా ఆఫర్లో. ఇది చూస్తున్నారు కదా, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది. కలర్స్ కూడా చూడవచ్చు దీనిలో, కలర్స్ కూడా అన్ని డస్టీ కలర్స్ ఉంటాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, కరాచీ నెట్ ఉంటాయి ఇది. కరాచీ కరాచీ నెట్లో కూడా కలర్స్ చాలా మంచి ఉంది. ఇది కూడా కేవలం రెండు వందల్లో వస్తుంది, two hundred rupees meter. Colours దీనిలో కూడా twenty to thirty colours available ఉంది. చాలా మంచి డిజైన్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఇది చూడండి, వాటర్ సీక్వెన్స్ హెవీ వర్క్. ఇది చూడండి, ఫోర్ సీక్వెన్స్ వర్క్ ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా కేవలం రెండు వందల్లో వస్తుంది. చాలా హెవీ డిజైన్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వన్ టూ రా ఏదైనా తీసుకుంటే కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది మీకు. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ప్యూర్ పట్టు పైన ఉంటాయి. ఇది కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. ఇది చూస్తున్నారు కదా, దీనిలో కలర్స్ కూడా దొరికేస్తాయి. ఇది కేవలం ధమాకా ఆఫర్లో నాలుగు వందల యాభై మూడు వందల యాభై ఉంది మార్కెట్లో, నూట యాభైలో వస్తుంది, వన్ ఫిఫ్టీ. చూడండి కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది కాంబినేషన్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, డస్టీ చార్ట్ కూడా ఉంది, డార్క్ చార్ట్ కూడా ఉంది. ఇది ప్యూర్ బనారస్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ అయితే చాలా ఉంది. ఇది చూస్తున్నారు కదా, దీనిలో కూడా కలెక్షన్ ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. తొందరగా తొందరగా షాప్ విజిట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇది చూడండి, పైతానీ విత్ లేస్. ఇది బయట నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు నడుస్తుంది. కేవలం మీకు ఆఫర్ ప్రైస్లో మూడు వందల మీటర్లో వస్తుంది. ఇది జస్ట్ చూసుకోవచ్చు, ప్యూర్ పైతానీ విత్ లేస్.
దీనిలో కలర్స్ కూడా దొరికేస్తాయి. ఇక్కడ కలర్స్ ఉంది చూడండి మీరు. కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇంకా అయితే ఇప్పుడు కాటన్లో చూడండి, ప్యూర్ కాటన్ ఉంటాయి. ఇది చూడండి, బయట వన్ బయట one fifty two hundred meter అలా ఉంటాయి. మీకు క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉంటాయి. కేవలం యాభై రూపాయల మీటర్లో వస్తుంది ఇది, just fifty rupees meter. Stock చూడవచ్చు మీరు, ఇక్కడ స్టాక్ అయితే చాలా మంచిగా ఉంది. ఇది ఫాయిల్ తీసుకుంటే ఫాయిల్ ప్రింట్ వచ్చి వంద రూపాయల మీటర్ ఉంటుంది. ఇది చూడండి, స్టాక్ అయితే చాలా ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ప్రింటెడ్ కాటన్ ఉంటాయి, ఇది మల్ కాటన్. నెక్స్ట్ ఇది చూడండి, నెట్ పైన heavy work with coding work. ఇది కూడా చాలా మంచిగా ఉంది డిజైన్. ఇది చూడవచ్చు మీరు. బయట six fifty seven hundred meter అలా ఉంది. మా దగ్గర కేవలం ఆఫర్లో రెండు వందల యాభైలో వస్తుంది చూడండి మీరు. దీనిలో కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంది. ఇది టూ రా అయితే రెండు వందల యాభై ఉంది, ఏదైనా తీసుకోవచ్చు మీరు. అన్నిలో కలర్స్ కూడా దొరికేస్తాయి మీకు. నెక్స్ట్ ఇది చూడండి, కోడింగ్ పైన హెవీ వర్క్ ఉంటాయి. ఇది ఇది చూడండి, ఇది కూడా కేవలం రెండు వందల యాభై మీటర్లో వస్తుంది, చూసుకోవచ్చు మీరు. డిజైన్ అయితే చాలా అయితే చాలా మంచిగా ఉంది డిజైన్ చూడండి. Heavy coding work with multi design, చాలా మంచిగా ఉంది డిజైన్ అయితే. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా కేవలం రెండు వందల యాభై మీటర్లు వస్తుంది ఆఫర్లో. ఇది చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, చాలా మంచి డిజైన్ ఉంది, చాలా హెవీ డిజైన్ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇది చూడండి. స్టాక్ అయితే చాలా ఉంది, అన్నీ చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది. మీరు తొందరగా తొందరగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ బుక్ చేయండి. కలర్స్ అయితే అన్నీలో దొరికేస్తాయి మీకు. నెక్స్ట్ ఇంకా ఏంటి ఆఫర్ ఏంటి అంటే మీకు ధమాకా ఆఫర్ ఇస్తున్నా ఇప్పుడు. వెల్వెట్లో కూడా దొరికేస్తాయి మీకు. ఇది చూడండి, వెల్వెట్లో హెవీ వర్క్ ఉంటాయి, ఇంత కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, కేవలం మూడు వందల యాభైలో వస్తుంది ఇది. చున్నీస్ కూడా దొరికేస్తాయి మీకు ఇలా పైతానీలో, ఫోర్ సైడ్లో ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదా. ఇది చూడండి, ఈ ఫోర్ సైడ్లో కూడా దొరికేస్తాయి. నెక్స్ట్ చూడండి, ఇది sarees ఉంటాయి సిక్స్ మీటర్. చాలా ధమాకా అయితే ధమాకా ఆఫర్లో ఇస్తున్నా ఇది. ఇది బయట మీటర్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ మీటర్ అలా ఉంటాయి. మీకు సిక్స్ మీటర్ శారీ కేవలం రెండు వందల్లో ఇస్తున్నాము మా వ్యూవర్స్కి. ఓన్లీ ఇది ఆఫర్ వన్ వీక్ ఉంటాయి శారీస్లో. అండ్ అన్ని స్టాక్ మీద ఆఫర్ మీకు ఆషాఢ మాసం వరకు ఉంటాయి. ఎందుకు అయితే దీనిలో స్టాక్ ఎక్కువ లేవు, తొందరగా తొందరగా బుక్ చేసుకోవచ్చు, లేకుంటే షాప్కి విజిట్ చేసుకోవచ్చు. వీడియోలో ఎలా కనిపించింది మాది స్టాక్ అండ్ రేట్స్ ఎలా ఉంది మీరు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.